నేను అదే చెప్తున్నాను, భక్తులు మా నుండి అమ్మవారి గుడిని దూరం చేయొచ్చు తప్ప ఇలా భక్తుల హృదయాల్లో ఉన్న ప్రేమను కానీ అమ్మవారి మాలో ఉన్న అమ్మవారిని కానీ ఎవరు దూరం చేయలేరు. అదే అమ్మా ఇస్తారు.
మన కాకినాడలో కొవ్వూరులో ఉన్న prakyata chendhina Varahalamma గుడికి అయితే వచ్చాం. ఈ గుడి నిర్మించిన వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను మీ లక్ష్మీ ప్రసన్న. మనం కొవ్వూరు వారాహి పీఠంలో ఉన్నామన్నమాట. అయితే చాలా మంది అడుగుతూ ఉంటారు, ఇక్కడ అమ్మవారిని ఎలా ప్రతిష్ఠించారు, ఎందుకు మీకు ఈ అమ్మవారిని ప్రతిష్ఠ చేయాలని అనిపించింది, ఇక్కడ ఈ గుడి కట్టడానికి కారణం ఏంటి, ఇలా చాలా మందికి ఇంకా ఇప్పటికే చాలా మందికి తెలుసు మన ఇన్స్టా ఫాలో వాళ్ళకి, అలాగే ఇంకా చాలా మంది ఇక్కడ ఇప్పటికే గుడికి వచ్చిన వాళ్ళందరికీ. ఇంకా కొంతమందికి కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. అయితే యాక్చువల్గా ఫస్ట్ నేను మొదట చాలా మందికి తెలుసు ఈ అమ్మవారితోనే స్టార్ట్ అయింది ఇక్కడ వారాహి టెంపుల్ అనేది. ఇక్కడ ఈ ఫోటో ఉంది కదండి, మీరు చూడండి ఈ అమ్మవారి ఫోటో. ఈ ఫోటోని నేను చాలా సంవత్సరం ఎక్కువగా పూజించేదాన్ని అనమాట. ప్రతిరోజు కొన్ని గత ఒక 4-5 ఇయర్స్ బ్యాక్ నుంచి అనుకుంటా, కరెక్ట్గా గుర్తులేదు కానీ 4-5 ఇయర్స్ బ్యాక్ ఈ ఫోటోనే ఎక్కువ అమ్మవారిని పూజ చేసేదాన్ని అనమాట. ఇక్కడ ఈ పక్కన పెట్టుకుని పూజిస్తూ ఉండేదాన్ని. ఆ సమయంలో నాకు అమ్మవారు ప్రతిరోజు అమ్మవారిని ఏదో తోచిన పూలతో అలంకరణ చేసుకోవటం, నాకు నేనుగానే ఓన్గా పెట్టి అమ్మవారికి చేతిమాల కట్టి నేనే స్వయంగా అలంకరించి ఇలా చేసుకోవడం అది జరిగేది.
స్లోగా.
ఆ సమయంలో మా బ్రదర్కి కొంచెం హెల్త్ బాగాలేదు. అప్పుడు నేను అమ్మవారిని ఇక్కడ నవరాత్రులు వచ్చినాయి అనమాట, వారాహి నవరాత్రులు, వాటిని గుప్త నవరాత్రులు అంటారు. ఏంటి అంటే చాలా మందికి వారాహి నవరాత్రులు ఇప్పుడు అమ్మవారిని మన అమ్మవారు వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో బాగా ప్రబలం అయ్యారు. కానీ అంతకు ముందు అయితే వారాహి అమ్మవారు నవరాత్రులు ఉంటాయని కూడా చాలా మందికి తెలియదు. దసరా నవరాత్రులు తెలుసు తప్ప అందరికీను, ఈ వినాయక చవితి నవరాత్రులు మనం చేసుకుంటాం కానీ ఇవి గుప్త నవరాత్రులు అంటారనమాట, వారాహి నవరాత్రులు. అలాగే శ్యామలాదేవి నవరాత్రులు అని, లలితాదేవి నవరాత్రులు అని ఇంకా మనకు తెలియనివి కూడా ఉన్నాయన్నమాట. అందులో ఒకటి వారాహి నవరాత్రులు చాలా పవర్ఫుల్ అనమాట. ఇప్పటికే చాలా మంది వారాహి అమ్మవారిని పూజించి చాలా రకాలుగా వాళ్ళకి అనుకున్న కోరికలు నెరవేరడం, కష్టాలు తీరడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అనమాట. అదే విధంగా నేను వారాహి నవరాత్రులు చేశాను. ఆ సమయంలో మా అన్నయ్య గారికి హెల్త్ బాగోకపోతే అప్పుడు ఇక్కడ పెట్టి పూజించాను అనమాట అమ్మవారిని. ఆ సమయంలో అప్పుడు అనుకున్నాను అనమాట, ఏదైనా మా అన్నయ్యకి హెల్త్ బాగోకపోతే నేను అమ్మవారి పాదం వదలను తల్లి, నీకు జీవితాంతము నీ పాదం పట్టుకుని ఉంటాను, మా అన్నయ్యకి మంచిగా ఆరోగ్యం సెట్ అయితే నీ వలన అని అనుకున్నాం అనమాట. ఆ సమయంలో మా బ్రదర్ ఏంటి అంటే నీ దయ వలన కనుక నాకు బాధ తగ్గితే ఇక్కడ నేను కాశీ అయినా వస్తాను, లేదా నీకు గుడి కట్టిస్తాను అనేసి మా అన్నయ్య గారు మొక్కుకోవడం జరిగిందనమాట. అప్పుడు ఈ విధంగా అమ్మవారు వచ్చారు ఇక్కడికి, వారాహి అమ్మవారు. మేము ఏ విధంగా అయితే కోరుకున్నామో అదే విధంగా చక్కగా 5 రోజుల్లోనే, ఇంకా 5 రోజులు ఉన్నాయండి. నేను అప్పటికి గుప్త నవరాత్రులు స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో ఇదంతా జరిగింది. అప్పటికి గుప్త నవరాత్రులు అవే సమయానికి మేము ఏ విధంగా అయితే కోరుకున్నామో అలా మంచిగా అమ్మవారు మాకు కష్టాలు తీర్చారనమాట. మా అన్నయ్య ఆరోగ్యం ఒకటి బాగుంది, సెట్ అయింది. తర్వాత నేను నాదొక పర్సనల్ ఇష్యూ కూడా క్లియర్ అయిందనమాట, కోర్ట్ ఇష్యూ. సో అప్పుడు మేము అనుకుని కట్టాము. ఆ సమయంలో అమ్మవారు ఏంటి అంటే ఎవరి దగ్గర కొంచెం ఏంటి అంటే వారాహి అమ్మవారికి ఉన్న ఈ ఒక శక్తి ఏంటి అంటే ఆమె ఏదైనా చెప్పాలి అనుకుంటే ఏదో కళ రూపంలో వచ్చి చెప్తారు. ఇప్పటికే చాలా మందికి తెలుసు అమ్మవారి స్వప్న వారాహి మంత్రం అని ఇవన్నీ ఉంటాయి. వారాహి అమ్మవారు ఎక్కువ కళలోకి వస్తారండి భక్తులకి. ఎవరైనా భక్తిగా ఆతితో పిలిస్తే ఖచ్చితంగా అమ్మవారు కళలో కనిపిస్తారు. ఆ విధంగానే మాకు ఏంటి అంటే ఒక కళ రూపంలో వచ్చి చక్కగా మీరు ఎవరి దగ్గర డబ్బులు కూడా తీసుకోవద్దు, బయట ఎవరి దగ్గర ఓన్గానే మీరు చేయండి అని చెప్పేసి అంటే మేము అప్పుడు ఎవరి దగ్గర మేము డబ్బులు తీసుకోకుండా మా అన్నయ్య గారు నేను కలిపి ఇక్కడ గుడి కట్టించడం జరిగిందనమాట. పక్కన మా స్థలంలోనే.
మీ సొంతంగా?
అవునమ్మా, మా సొంత స్థలం ఇది, మా నాన్నమ్మ గారికి సంబంధించింది అనమాట ఈ భూమి. అప్పుడు కట్టిన తర్వాత నేను ఏంటి అంటే అమ్మవారు కోసం భక్తులు అప్పుడప్పుడు స్టార్టింగ్లో ఏంటి అంటే ఒకరిద్దరు ముగ్గురు అలా వచ్చేటోళ్ళు అంతే, పెద్దగా వచ్చేవాళ్ళు కాదమ్మా. రోజుకు ఒకరిద్దరు 10 మంది వస్తాం కూడా ఇదే పెద్ద ఇదిగా ఉండేది కాదు. కానీ నేను ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో అమ్మవారిని ఏదో అలా నాకు సరదాగా తీసి వీడియోస్ పెట్టడము, తర్వాత అమ్మవారి కోసం చెప్పటం, అసలు వారాహి అమ్మవారు అంటే ఎవరు, ఎలా పూజించాలి, ఏ విధంగా పూజిస్తే అమ్మవారు త్వరగా కరుణిస్తారు, అలాగే ఆమెకి ఇష్టమైన నైవేద్యాలు ఏంటి, ఎప్పుడు పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, గుప్త నవరాత్రులు ఏ విధంగా చేయాలి, ఇలాంటివన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో పెట్టేదాన్ని, ఛానల్ ద్వారాగా పెట్టానండి.
వీడియోలు ఛానల్ ద్వారాగా రీచ్ అవ్వదు.
పెడితే చాలామంది కొంచెం కొంచెంగా ఇక్కడ అమ్మవారు వారాహి అమ్మవారి టెంపుల్ ఉంది అని తెలుసుకున్నారు. చాలామంది ఏంటంటే కాశీ వెళ్ళినా సరే మాకు దర్శనం అవ్వట్లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనం అవుతుందని ఎక్కువ మంది చెప్పేటోళ్ళు. అలా అలా ఉండగా ఉండగా ఏంటి అంటే ఎక్కువ కొంత కొద్దిగా భక్తుల సంఖ్య పెరిగింది.
అదే ఎక్కువగా జనం
భక్తుల సంఖ్య పెరిగిన తర్వాత మేము ఏంటంటే ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు, పాపం వీళ్ళకి అన్నము ఉండదు కదా అనేసి మేము అన్నప్రసాదం అనేది ఇక్కడ స్టార్ట్ చేసాము. స్టార్టింగ్లో ఏంటి అంటే మేము ఓన్గా చేసి పెట్టేటోళ్ళం అండి.
స్టార్టింగ్ మీ సొంత
మా సొంతంతోనే మేము ఇంట్లో వండి ఇక్కడ వండేసి ఇలా పక్కన పెట్టేసేటోళ్ళం అనమాట.
ప్రయత్నం చేస్తారు,
అంతే తప్ప భక్తులు సహకారాలు కూడా లేవు స్టార్టింగ్లో. అంటే అప్పటికి ఇంకా అంత రీచ్ అవ్వలేదు కదండి.
రీచ్ అవ్వలేదు.
అప్పుడు ఇంట్లో వండి పెట్టేటోళ్ళం, మా ఇంట్లో వండి. ఆ సమయం తర్వాత అలా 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 ఉండగా ఏమైందంటే భక్తులకి కోరికలు నెరవేరడం స్టార్ట్ అయింది. చాలా మందికి ఏంటంటే ఏది అనుకుంటే అది జరగడము, కోరికలు నెరవేరిపోవటం, ఉద్యోగాలు రావడం, ఇంకా ప్రతిదీ సంతానం కానీ, వివాహం కానీ, లేదంటే కోర్టు ఇష్యూస్ ఎప్పుడెప్పుడో 45-50 ఇయర్స్ బ్యాక్ కూడా క్లియర్ అయిపోవటం, అలాగే చాలా మంది ఆరోగ్యంగా అదే వెంటిలేటర్ మీద ఉన్న వాళ్ళు కూడా బ్రతకడం, క్యాన్సర్ నుంచి అమ్మవారు చక్కగా హెల్త్ ఇష్యూస్ క్లియర్ అయిపోవడం, క్యాన్సర్ పేషెంట్కి నార్మల్ అయిపోవడం, ఇలా తగ్గినాయండి. చాలా మంది చెప్పారండి అప్పట్లో. మాకే ఆశ్చర్యం అనిపించేది, ఇంత త్వరగా కోరికలు నెరవేరిపోవడం ఏంటి అనేసి. కొంతమంది ఏంటి అంటే కొంతమంది ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే, చాలా మంది ఏంటి అంటే జస్ట్ ఇన్స్టాగ్రామ్లో చూసి మనం ఫాలో అయ్యి ఇన్స్టా చూసి ఇన్స్టాగ్రామ్లో అలా అమ్మవారిని మొక్కుకుంటే కూడా తీరిపోయాయనే చెప్తున్నారు. అది ఆ సంఖ్య కూడా చాలా ఎక్కువ మంది నాకు మెసేజ్లు పెడుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు. ఇవన్నీ జరిగినాయి అనమాట అండి. జరిగిన తర్వాత అప్పుడు భక్తులు వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత ఇక్కడ వాళ్ళకి వాళ్ళుగా వచ్చి అన్నప్రసాదం పెట్టడం, ఆ విధంగా అలా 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 నిత్యాన్నదానం అయిపోయిందండి. నిత్యాన్నదానం వల్ల మార్నింగ్ 10కి మొదలెడితే నైట్ 10 o'clock వరకు మన భక్తుల వచ్చిన వాళ్ళకి తెలుసు, వచ్చిన వాళ్ళందరికీ తెలుసు, మన ఇన్స్టా ఫాలోవర్కి కూడా చాలా మందికి తెలుసు అనమాట.
వస్తా ఉంటారండి.
అంత బాగా మనం డెవలప్మెంట్ చేసాము. తర్వాత ఇక్కడ సంతానం లేని వాళ్ళకి చీర ఇవ్వడము, ఆ చీర తీసుకున్న తర్వాత చక్కగా సంతానం కలగడం. అంటే పంచమి స్పెషల్ ఇక్కడ అమ్మవారికి పంచమి బాగా చేస్తాం అనమాట. పంచమి అభిషేకం బాగా చేస్తాము. ఎవ్రీ పంచమి ఉంటుంది అనమాట. అంటే నెలలో 2 పంచమిలు వస్తాయి, పౌర్ణమి పంచమి, అమావాస్య పంచమి. 2 పంచమిలకి కూడా ఇక్కడ స్పెషల్ ఏంటంటే వారాహి అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేయబడుతుంది అనమాట. ఆ అభిషేకం కూడా చేయించుకుని చాలా మందికి మంచి మంచి పదవుల్లో ఉన్నారు, మంచిగా జాబ్స్ రావడము, ఇలా చాలా చాలా మిరాకిల్స్ చేశారనమాట అమ్మవారు. ఆ సంతానం చీరని ఏంటంటే ఆ చీర అమ్మవారికి కప్పిన చీర ఏదైతే ఉందో దానిని మేము అమ్మవారికి బొట్టు పెట్టి సంతానం చీరగా ఇస్తే కూడా ఎంతో మందికి సంతానం కలిగింది. నా చేతుల మీదుగా తీసుకున్న వాళ్ళకి ఎంతో మంది కలిగిందని చెప్పారనమాట. అదంతా ఏంటంటే అమ్మవారు మాకు ఇచ్చిన అనుగ్రహం అండి, ఆమె సేవ చేసుకున్నందుకు గాను. అయితే ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి ఇక్కడ అమ్మవారికి అన్నప్రసాదము, అలాగే నేమ్స్ పెట్టడము, వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళ కోరికలు మొక్కులు అదే చెల్లించుకుంటూ ఉండేవారు అనమాట. ఆ విధంగా అమ్మవారు చాలా అంటే చాలా తక్కువ సమయంలో, అతి తక్కువ సమయంలో చాలా ప్రబలం అయిపోయారండి. చాలా అతి తక్కువ సమయంలో మొత్తం వరల్డ్ వైజ్ ప్రబలం అయిపోవడం జరిగింది. అదే సేమ్ టైం మీ అందరికీ తెలుసు, ఆగస్టు 15న ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వచ్చి మన గుడిని అయితే హ్యాండ్ ఓవర్ చేసుకోవడం కూడా జరిగింది. అది మీకు అందరికీ చెప్పడానికి చాలా బాధ ఉన్నా ఇక్కడ ఏంటి అంటే స్పెషల్ అమ్మవారికి పంచామృత అభిషేకము, అలాగే గుప్త నవరాత్రులు చేస్తామన్నమాట. ఇప్పటికే చాలా మంది వారాహి అమ్మవారి ఆ చీర ఏదైతే ఉందో ఆ చీరను తీసుకున్న తర్వాత చాలా మందికి సంతానం కలిగిందండి. అది వాళ్ళే వచ్చి మళ్ళీ చెప్తూ ఉంటారనమాట. వచ్చి మళ్ళీ మొక్కులు చెల్లించుకోవటం ఇదంతా చేస్తూ ఉంటారనమాట. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా అమ్మవారు ప్రేమను, అమ్మవారి ఆశీర్వాదాన్ని పొందుతూ ఉన్నారు ఇక్కడ.
మీ ఒక్క దయ వల్ల ఎంత మీరు తీసుకొచ్చిన ప్రభు వల్ల మీరు ప్రపంచానికి దేవుడికి పూర్వంగా ప్రసారం చేశారు.
అవునమ్మా, అది
దానికి రుణపడి ఉండాలి అందరూ. అయితే మేము భక్తులందరూ కూడా నీకైతే ఒక రుణపడి ఉండాలి, అది మాత్రం కన్ఫంగా నేను చెప్పగలను.
అవును తల్లి, చాలా మంది చెప్తారు అది.
అది అంతే కదండి. మరి ఇప్పుడు మీరు తెలియకపోతే తెలియపరచ మాకైతే తెలీదు. ఏ మూలలో ఉన్న తల్లినో మీరు తీసుకొచ్చి మీరు కోరికలు నెరవేరడం వల్ల అలా ఇదైంది.
అవును తల్లి, అవునమ్మా, ప్రపంచవ్యాప్తం అయిపోయారు కదా, ఈవెన్ వరల్డ్ వైజ్ అయిపోయారు అమ్మవారు.
మాది కూడా యానమేనండి. యానమైతే మేము ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చి 3 సంవత్సరాలు ఎదిగైతుంది. నాకు కూడా తెలియదండి. తెలియకపోతే మేము వచ్చేప్పుడే 5 సార్లు వరకు వచ్చాం. ఇప్పుడు 4 నెలలు ఎంత అవుతుంది నేను ఇక్కడికి వచ్చి గుడికి. ఫస్ట్ వచ్చినట్టయితే భోజనం చాలా బాగా పెట్టేవారు. అమ్మవారు పెట్టినప్పుడు కూడా ఇప్పుడు కూడా లైన్లో కూడా చాలా మంది మాట్లాడుకున్నారు. ఇప్పుడైతే భోజనం అయితే సరిలేదు. అమ్మ పెట్టినప్పుడు చాలా బాగా పెట్టింది, కానీ ఎలా పెట్టింది గొడవ అని అనవసరం. 9 గంటలు స్టార్ట్ చేస్తే సాయంత్రం వరకు భోజనం ఉండేది. ఇప్పుడు ఏంటంటే కొంచెం లేట్గా స్టార్ట్ చేసినా లేట్ అవ్వదికి భోజనం కూడా అడిగినంత కూడా పెట్టలేకపోతున్నారు అని కూడా ఇప్పుడు మా వెనకాల కూడా చాలా వరకు మాట్లాడుకున్నారు. నేను వచ్చిన 4 నెలలు అవుతుంది ఇప్పుడు మళ్ళీ గుడికి.
అవును తల్లి, నేను అదే చెప్తున్నాను కదా.
అది కూడా కొంచెం బాగా పెట్టాలని కోరుకుంటున్నాను నేనైతే.
అదే అండి, మనం చెప్దాము, మనం కూడా, నేను కూడా రిక్వెస్ట్ చేస్తాను గవర్నమెంట్ ఈవో మేడం గారికి అయితే చెప్తున్నాను. పాపం ఆవిడ చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్టున్నారు. అయితే మన దగ్గర అలా జరగడానికి అయితే మాత్రం అమ్మవారు శక్తి అమ్మ. మాకు అప్పుడు ఏది కూడా నిస్వార్థమైన సేవ అది. అందుకే అమ్మవారు మమ్మల్ని ఎంచుకున్నారేమో అనిపిస్తుంది నిజంగా. మరి ఎందుకంటే ఎప్పుడైతే మనం నిస్వార్థమైన సేవనే భగవంతుడు ఎంచుకుంటాడు. లేదంటే ఇన్ని వేల మంది కోట్ల జనాభా ఉండగా మమ్మల్ని ఎంచుకున్నారు అంటే అమ్మవారికి ఏదో నచ్చే ఉంటది కదా, సో అదే అన్నమాట.
నచ్చే ఉంటుందండి.
అయితే మాత్రం ఇక్కడ చాలా మందికి ఇంకొక విషయం ఏంటి అంటే బొట్టు. ఈ బొట్టు పెట్టడం మాత్రం పోటీ పోటీ పడి పట్టించుకుంటారు నాతో ఇక్కడ భక్తులు. అది కూడా ఏంటి అంటే నేనైతే అలా నమ్ముతున్నాను, ఉదయం నుండి సాయంత్రం వరకు అమ్మవారి సేవలో ఉంటాయి ఈ చేతులు <laughs> ఖచ్చితంగా. ఇది అందుకు మేబీ ఆ అమ్మవారు ఆ ఫలితం ఇచ్చారేమో నాకు. ఎందుకంటే బొట్టు పెడితే జరిగిపోతున్నాయి అనేసి అన్నది కూడా ఒక పెద్ద టాక్ వచ్చింది బయట భక్తుల్లో. అందుకే వాళ్ళు పాపం ఉదయం మొదలు మీలాగా అంటే మీ ఎలా వచ్చారు ఇప్పుడు అలానే మీరు అందరూ ఎలా వచ్చారో అలానే ఉదయం నుండి నైట్ వరకు వస్తారమ్మా పాపం ఆ బొట్టు కోసం. ఇంచుమించు ఒక 2-3 అవర్స్ కూడా వెయిట్ చేసి పెట్టించుకుని వెళ్ళే వాళ్ళు ఉన్నారు భక్తులు. అంతా ఇదంతా ఏంటంటే అభిమానం. అదే నేను చెప్తున్నాను కదా, అమ్మవారిని.
ఒక అమ్మవారి శక్తి మీలో ఉంది, అది మాత్రం నేను స్పష్టంగా చెప్పాలి. ఎందుకంటే నేను ఇప్పుడు వరకు వచ్చాను కానీ గుడికి మిమ్మల్ని కూడా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. మేము యూట్యూబ్ ఛానల్ ఆన్ చేసి చాలా సంవత్సరం పైన అవుతుంది. కానీ ఏంటంటే మేము సరదాగా మామూలుగా వచ్చాం, కానీ మిమ్మల్ని చూడలేదు నేను. ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చినా కూడా ఇదే ఫస్ట్ టైం అండి మిమ్మల్ని కూడా చూడటం. ఇప్పుడు కూడా ఇంతవరకు కూడా మేము ఇప్పుడు చూడలేదండి. బయట నుంచి దర్శనం చేసుకోవడం, బయట నుంచి వెళ్ళిపోవటం తప్ప.
అది మరి మా అదృష్టం అనుకోవాలి ఇంకంతే.
అంతే అమ్మా, అంతే. చాలా మంది చెప్తున్నారు ఇక్కడికి వచ్చి అమ్మవారిని మొక్కుకున్న తర్వాత ప్లస్ బొట్టు పెట్టించుకున్న తర్వాత అవుతుందని. అదైతే మాత్రం నేను ఖచ్చితంగా ఏం చెప్తానంటే ఆమె ఇచ్చిన అదృష్టం మాకు ముందు పూర్వజన్మ సుకృతం ఇదంతా అంతే. తర్వాత ఏంటంటే ఆమె సేవ చేసుకున్నందుకు గాను మేబీ ఇచ్చిన ఫలితం అనమాట ఈ బొట్టు అనేది జరగడం అనేది నేను నమ్ముతాను. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వారాహి అమ్మవారు శక్తి చాలా చాలా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే మాకు నిదర్శనాలు కనిపిస్తాయమ్మ, చాలా ఉంటాయి. అలాగే రాత్రి సమయంలో నాకు ఇక్కడ గజ్జల సప్పుడు వినిపిస్తూ ఉంటుంది అమ్మవారిది. అది నాకు ఏంటంటే ఆ సమయంలో ఆవిడ అది నాకు వినిపించేలా చేయాలనే ఎందుకో తెలీదు. వాష్రూమ్ అని కూడా కాకపోయినా సరే మెలకు వచ్చేస్తుంది నాకు. మెలకు వచ్చేసి ఆ చప్పుడు వినపడిన తర్వాతన మళ్ళీ నేను ఎప్పుడు పడుకుంటానో తెలియదు అనమాట. అలా ఆమె శక్తి అయితే మాత్రం ఇక్కడ ఉంది ఉంది కాబట్టే ఇంతమందికి ప్రబలం అయిపోయారు అమ్మవారు. అలాగే ఇంతమందికి అనుకున్న కోరికలు తీరడం కానీ కష్టాలు నెరవేరడం కానీ జరుగుతున్నాయంటే కాశీ నుండి అమ్మవారు ఇక్కడకు వచ్చారనమాట. భక్తులందరికీ దర్శనం ఇవ్వడం కోసం కాశీ నుంచి వచ్చి ఇక్కడ కూర్చుని ఉన్నారు. నిజంగానే నేను ఎప్పుడు అంటూ ఉండేదాన్ని, ఇదంతా కూడా అమ్మవారు నడయాడే ప్రదేశం అనేదాన్ని. కాశీ నేను ఎప్పుడు ప్రతి వీడియోలోని ఇక్కడ అమ్మవారు నడయాడుతున్నారు, ఇదంతా తిరుగుతున్నారు అని చెప్తూ ఉండేదాన్ని. అది అక్షరాల నిజం, నిజం, నిజం.
నేను కాశీ నుంచి వచ్చానే, నేను కాశీ నుంచి వచ్చాను. నేను వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతా.
శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను మీ లక్ష్మీ ప్రసన్న. మనం కొవ్వూరు వారాహిపీఠంలో ఉన్నాము. మన వారాహిపీఠంలో ఎవరికైతే సంతానం లేదో వాళ్ళకి వారాహి అమ్మవారికి అభిషేకించిన చీర లేదా అమ్మవారికి కట్టిన చీర ఇస్తామన్నమాట. ఇది సంతానం చీర అంటారు ఇక్కడ. అయితే ఈ చీరను పొందిన తర్వాత చాలా మందికి సంతానం కలుగుతుంది. అవన్నీ మీరు చూస్తున్నారు మన వీడియోస్లో. అదేవిధంగా ఎంతోమంది అమ్మవారి పేర్లు కూడా పెట్టుకుంటూ వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటూ ఉన్నారు. అమ్మ, మీకు వారాహి అమ్మ అనుగ్రహంతో సంతాన ప్రాప్తిరస్తు. ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
ఒంగోలు నుంచి.
ఒంగోలు, సింగరాయకొండ.
ఒంగోలు సింగరాయకొండ దగ్గర.
పోన్లేండి, మీకు అమ్మవారి అనుగ్రహం అంత దూరం నుంచి వచ్చారు. చక్కగా మళ్ళీ అమ్మవారు దర్శనమా?
జరిగిందండి అనుకోకుండా వచ్చాం, బాగా జరిగింది.
ఓకే తల్లి, సంతాన ప్రాప్తిరస్తు. దండం నాకు వద్దు, అమ్మవారు పెట్టుకోవాలి. ఓన్లీ ఇచ్చేంత వరకే నేను అన్నీ
నాకు
పెడుతున్నాను, నీకే
కింద పెట్టారు మరి.
పట్టుకో పట్టుకో పట్టుకో. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. నేను మీ లక్ష్మీ ప్రసన్న. మనం కొవ్వూరు వారాహిపీఠంలో ఉన్నాము. మన వారాహిపీఠంలో ఎవరైతే అన్నప్రసాద కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతారో వాళ్ళకి వారాహి అమ్మవారి చీరను కానుకగా ఇస్తాము. మా పేరు చెప్పండి సారథి మీదిని.
ఉదయ్ కుమార్, దివ్య.
ఉదయ్ కుమార్ గారు అండ్ దివ్య గారు. ఏ ఊరు నుంచి అమ్మా?
వైజాగ్.
వైజాగ్ నుంచి అనమాట. మన వారాహి పీఠంలో అన్నప్రసాద కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యారు. మీకు వారాహి అమ్మ అనుగ్రహ ప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, అమ్మవారి అనుగ్రహంతో పునర్దర్శన ప్రాప్తిరస్తు. జై వారాహి మాత. శ్రీమాత్రే నమః. అన్నదాత సుఖీభవ.
అనుగ్రహ ప్రాప్తిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు తల్లి. అదేం కాదు, అమ్మవారిని మొక్కుంటే అవన్నీ బ్లాక్ మ్యాజిక్ అంటున్నారు కదా, అన్నీ ఏమీ ఉండవు, అమ్మవారి అన్నీ సమాప్తి.
తక్కువ మీరు ఎంతసేపు మా కోసం సహకరించినందుకు, మేము అడిగినందుకు, వీడియో ఒప్పుకునేందుకు. నేను మళ్ళీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే భోజనం కోసం కొంచెం ప్రార్థన
భోజనం కోసం అండి నేనైతే ఈవో మేడం గారికి చెప్పాను ఆల్రెడీ, చూద్దాం ఇంకా మంచిగా డెవలప్ చేద్దామని అంటున్నారు ఆవిడ.
మళ్ళీ మళ్ళీ అడిగి. ఓకే
నేను అదైతే మాత్రం మళ్ళీ మేడం గారిని అయితే రిక్వెస్ట్ చేస్తానండి మీ అందరి కోరిక మేరకు.
ఓకే, thanks అండి.
చాలా మంది పాపం ఇది చెప్పే కంప్లైంట్ నాకు ఎవ్రీడే చెప్తున్నారు ఈ కంప్లైంట్, భోజనాలు అనేవి ఇక్కడ నా దేవస్థానం వాళ్ళు సరిగా పెట్టట్లేదని.
ఓకే,
మీరే చూస్తున్నారు, ఇదేదో మేము తెప్పించేది కూడా కాదు, మీరు డైరెక్ట్ గా తినిందే తప్ప మేము మీరు వచ్చి మాకు చెప్తున్నారు తప్ప మేము మీ దగ్గరికి రాలేదు.
అవునండి, మేము చూసామండి ఆల్రెడీ. మీరు చెప్పిందేం కాదండి, లేదండి లేదండి, మీరు చెప్తే జరిగింది కూడా కాదు.
సో ఇది అందరికీ తెలిసిన విషయమే, ఇది ఆల్రెడీ పబ్లిక్ లో కూడా వెళ్ళింది టాక్. నేనైతే మేడం గారికి చెప్పి ఆవిడైతే చేద్దాం మంచిగా అన్నారు. ఇదైతే మాత్రం నేను అడుగుతానండి ఖచ్చితంగా.
Thanks అండి.
ఓకే,
ఓకే
జై వారాహి. విద్యా ప్రాప్తిరస్తు తల్లి, జై వారాహి, విద్యా ప్రాప్తిరస్తు, శ్రీమాత్రే నమః. ఓ నేను అదే చెప్తున్నాను, భక్తులు మా నుండి అమ్మవారి గుడిని దూరం చేయొచ్చు తప్ప ఇలా భక్తుల హృదయాల్లో ఉన్న ప్రేమను కానీ అమ్మవారి మాలో ఉన్న అమ్మవారిని కానీ ఎవరు దూరం చేయలేరు. అదే అమ్మా ఇస్తారు ఉండమ్మా, ఇంకా తెప్పిస్తాను అవసరం అయితే తీసురండి. అది డైహార్డ్ అభిమానుల్ని తీసుకోవాలి తల్లి, అంతే అమ్మా.
మీ మీద ప్రేమతో పెట్టమ్మా,
నాకు పెట్టు పెట్టు
పెట్టు.
పెట్టు, వాళ్ళ అమ్మకి పెడుతున్నాడు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు, మంచిగా మీ ఫ్యూచర్ మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను అమ్మవారిని. ఓకే తీసుకోమ్మా. ఓకే, ఇంకోటి ఇస్తాను మీకు.